హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు కోటి దీపోత్సవానికి అయితే వెళ్తున్నాము. మా ఆడపడుచు నేను కలిసి ఇద్దరం అయితే వెళ్తున్నాము. ఇది మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు. అయితే తన దగ్గర విఐపి పాస్లు ఉండడం వల్ల కలిసి వెళ్ళామన్నమాట ఇద్దరం. ఇది ఎన్టీఆర్ గార్డెన్ దగ్గర అన్నమాట. చాలా రష్ ఉండే, చాలా అంటే చాలా రష్ ఉన్నది. అసలు ఇంకా పార్కింగ్ కూడా ప్లేస్ లేదనమాట. అంటే మధ్యాహ్నం వస్తే ఉంటది కావచ్చు, కానీ ఇంకా ఈవినింగ్ అలా వస్తే మాత్రం అసలు పార్కింగ్ కూడా ప్లేస్ లేదు. అసలు నిలబడ్డానికి కూడా చోటే లేదు. చెప్పులు చూసారు కదా, ఎక్కడ పడితే అక్కడ అసలు మన చెప్పులు ఎక్కడ విడిచామో కూడా అర్థం కాదు. మొత్తం ఫుల్ క్రౌడ్ ఉండే. ఒకవేళ వెళ్తే త్రీ వరకు రీచ్ అయ్యేలాగా వెళ్ళాలి, త్రీ are four వరకు రీచ్ అయ్యేలాగా వెళ్ళాలి. మా ఆడపడుచు చూడండి ఎలా పరిగెడుతుందో, ఏదో అక్కడ బంగారం పంచుతుండ్రు, అయిపోతుంది అయిపోతుంది అన్నట్టు పరిగెడుతున్నారు. తనొక్కతే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అలాగనే పరిగెడుతున్నారు. నేనైతే లైన్లో ఎన్నిసార్లు కింద పడ్డానో ఇంకా నాకే తెలియదు, అంత తోసారనమాట, చాలా నెట్టారు. రిటర్న్లో అయితే మాకు అసలు చెప్పులే దొరకట్లేదు. ఈ ప్రోగ్రామ్ని ఎన్ని ఏకర్స్లో నిర్వహించారో కానీ మొత్తం అసలు నిలబడ్డానికి కూడా చోటు లేనంతగా మొత్తం ఫుల్ క్రౌడ్ ఉండే. మేము వెళ్ళేసరికి టేబుల్స్ అన్ని ఫుల్ అయిపోయాను అయిపోయాయి. మాకు ఒక్క టేబుల్ కూడా మిగలలేదు ఇలా కూర్చొని దీపారాధన చేయడానికి. ప్రతి టేబుల్ని బాగానే అలంకరించారు. ఓం లాగా, స్వస్తిక్ లాగా అండ్ శివలింగం లాగా అలా డెకరేషన్ చేసి బాగానే అలంకరించారు. విఐపి జోన్ అంటే అసలు చాలా ముందుకుంటది, కానీ మాకు మాత్రం ఎక్కడో వచ్చింది. ఇంకా జనాలు పెరిగే కొద్దీ ఆ ప్లేసులు జరుపుకుంటూ పోయారనమాట. ఆ ప్లేస్లో కూడా అసలు పాసులు చూడలేదు, ఏం చూడలేదు వాళ్ళు. కంప్లీట్గా కూర్చున్న వాళ్ళు కూర్చున్నారు, నిలబడే వాళ్ళు నిలబడ్డారు. మొత్తం అసలు స్టేజ్ అయితే అసలు మాకు ఏం కూడా కనిపించలేదు. మొత్తం స్క్రీన్ పైనే చూసాం మేమైతే. ఏ ఎట్టకేలకు ఒక టేబుల్ దగ్గర అయితే కూర్చుండిపోయాం. ఇదంతా భక్తి టీవీ వాళ్ళు నిర్వహిస్తున్న ప్రోగ్రామ్ అన్నమాట. భక్తి టీవీలో ఇంకా చాలా క్లియర్గానే ఉంటది. బట్ నేను ఎలా పోయాను వచ్చాను అనేది మాత్రం ఇక్కడ మీకు షేర్ చేశాను. ఈరోజు మేము వచ్చినందుకు సీతారామ కళ్యాణం అయితే చూసాము. బట్ స్టేజ్ పైన ఏం చూడలేదులేండి. ఆ స్టేజ్ ఎక్కడో మేము ఎక్కడో అన్నట్టు ఉన్నాము. బట్ స్క్రీన్ పైనే చూసామన్నమాట. అంటే ఇంకా టీవీలో చూసిన దానికంటే ఇలా ప్రత్యక్షంగా చూస్తే మాత్రం ఆ థ్రిల్లే వేరు, చాలా బాగుంటది. కాకపోతే క్రౌడే చాలా ఎక్కువ ఉంది. అంటే ఇంకా టూ త్రీ డేస్లో అయిపోతుంది కదా, కాబట్టి చాలా జనాలే వచ్చారు.
ఆ క్రౌడ్, ఆ నెట్టేసుకోడు, ఆ తోపులాట అది లేకుంటే కొంచెం బాగానే ఉంటుంది. కొంచెం ముందుగా నేను వస్తే మాత్రం ప్లాన్డ్గా వస్తాను, బట్ అందరం కలిసి రావడం వల్ల చాలా లేట్ అయింది. ఇంకా విఐపీలు కూడా చాలానే వచ్చేసరికి ప్రోగ్రామ్ అయితే చాలా లేట్ అయిపోయింది. అందులో కూడా సీతారామ కళ్యాణం జరిగింది, చాలా బాగా జరిగింది. ఆంజనేయ స్వామి రావడం, తర్వాత సీతారాముల కళ్యాణం జరగడం, అది ఈ కార్యక్రమానికి ముందే విఐపీలు రావడం. రోజు ఒక విఐపి అయితే వస్తారు, బట్ ఆ రోజైతే ఒక ముగ్గురు వచ్చారనుకుంటా. చాలా బాగా లేట్ అయిపోయింది. అసలు టెన్ టెన్ థర్టీ అయినా టెన్ టెన్ అయింది అనుకుంటా దీపారాధన చేసేసరికి. యాక్చువల్గా అయితే సిక్స్కే చేయాలి, బట్ ఇంకా దీపారాధన చేసి వెళ్ళిపోవడమే అనమాట. అందుకే అంటే దీపాలు పెట్టిన తర్వాత క్లాత్స్కి ఏమైనా అంటుకుంటే అది చాలా పెద్ద డేంజర్ కదా, అందుకని దీపారాధన చేసి ఇక వెళ్ళిపోవడమే అనమాట. అందుకని దీపారాధన అయితే ఏం చేయలేదు. ఎవ్రీడే గవర్నర్ మాత్రం ఉంటారు. క్రేన్ యూజ్ చేసి అండ్ స్కైప్ యూజ్ చేసి చాలా బాగానే ఫోటోగ్రఫీ అయితే తీసా, వీడియోలు అయితే చాలా బాగానే తీశారు. బట్ ఈ స్క్రీన్ పైన కళ్యాణం మొత్తాన్ని చూపిస్తే బాగుండేది. ఎంతసేపు ఆ జనాలనే చూపించారు, ఎప్పుడో ఒకసారి ఈ కళ్యాణాన్ని చూపించారు. అప్పుడే నేను ఈ వీడియో తీశాను అనమాట. సీతారాములను మాత్రం చాలా బాగా అలంకరించారు. కొబ్బరి పైన ఆ డెకరేషన్ అయితే ఎంత బాగుందో నిజంగా. కొండగట్టు స్వామి వస్తున్నారు, ఆంజనేయ స్వామి వస్తున్నారు అంటే మనం ఆవాహన చేసుకోవాలన్నమాట.
శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురా.
ఆ సీతారాములను చూడటానికి ఆ రెండు కళ్ళైతే సరిపోవు, ఎంత బాగా అలంకరించారో. వజ్ర వైడూర్యాలతో, బంగారు ఆభరణాలతో సీతమ్మ కట్టుబొట్టు చాలా అందంగా ఉంది. ఇంకా మిగతా కళాకారులైతే ఆ స్టేజ్ పైన డ్యాన్సులు చేయడం చాలా బాగుంది. ఎంత బాగా అలంకరించుకొని డ్యాన్స్ చేశారో ఆ పాటలకు. సీతారామ కళ్యాణం పాట ఒకటి చాలా బాగుంటుంది కదా, ఆ పాటకైతే ఎంత బాగా చేశారో. ఈ ప్రాంతం అంతా సీతారామ నామస్మరణతో మారుమ్రోగిపోతుందన్నమాట. ఫైనల్గా అయితే మేము బయటకు వచ్చాము. ఎంత క్రౌడ్ ఉండేనో ఆ క్రౌడ్ నుండి బయటికి రావడం అయితే చాలా కష్టమే అయింది. ఇవాళకైతే ఇదండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. అంతవరకు బాయ్.